కాబట్టి దయచేసి ఆ విషయంలో మీరు ఒకసారి ఆలోచించండి. నేను కూడా ఒకసారి మొదటి 3 నెలల్లోనే నేను ఈ సమస్యలు, నేను రాజకీయాల్లోకి మొట్టమొదటిసారికి వచ్చినప్పుడు కౌలు రైతుల గురించి బూర్ల రామాంజనేయులు గారు, శ్రావణ్ కుమార్ గారు కలెక్టర్ మీటింగ్లో ఫస్ట్లోనే మీటింగ్ పెట్టినప్పుడు చెప్పారు. ఇది సీఎం గారికి కూడా రాసాం దీన్ని ఎలా సాల్వ్ చేయాలని. అయితే ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా భయం, నా కౌలు రైతులకి ఆ ల్యాండ్ అందులో పెడితే ల్యాండ్ ఎక్కడ పోతుందనే భయం ఇంకా ఉంది. కాబట్టి చట్టాలు చేసినా కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీ ఈ ఊరు ఆదర్శమైనటువంటి గ్రామం, మీరు పెద్ద మనసుతో ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. రెండోది, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇక్కడ ఇంకొకటి మీకు ఈ ప్రాంతం తీసుకుంటే కొండమోడు పేరేచర్ల రహదారి 4 వరుసల రోడ్డు విస్తరణ మొదలైంది. ఇక్కడ నుంచి అది రావటం వల్ల అక్కడ ఔటర్ రింగ్ రోడ్డు వస్తే మేడికొండూరు ప్రాధాన్యత తగ్గుతుందని ఈ కొండమోడు అనంతపూర్ అంటే దీన్ని కూడా 4 వరుసలుగా చేయమని అడుగుతా ఉన్నారు. శ్రావణ్ కుమార్ గారు అడిగారు, నాన్నే శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ వచ్చారు. నేను నితిన్ గడ్కరీ గారికి లెటర్ రాశాం. ఇది తప్పనిసరిగా ఇది 4 రహదారులుగా చేయడానికి దీన్ని ఫాలో అప్ చేస్తాం. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ కొండమోడుది ఒక 60% అన్న వర్క్స్ అయితే అప్పుడు మనం దీన్ని ఆలోచిద్దాం, ఇప్పుడే ఇంకా అవ్వలేదు కదా అని అడుగుతా ఉన్నారు. సరే, అదొకటి, అది మేము టేకప్ చేస్తాం. ఇంకోటి, అనంతపూరు గుంటూరు నిర్మాణంలో వేములూరిపాడు నుంచి గుంటూరు ఔటర్ రింగ్ రోడ్డు కలిపే చోట ఇంతకుముందు 3 కిలోమీటర్లు 2 వరుసల రోడ్డు ఉంటే దాన్ని అడిగి నితిన్ గడ్కరీ గారు నేను అడిగి 4 వరుసలుగా చేసేదానికి ఒప్పించాం. నితిన్ గడ్కరీ గారు కూడా నాకు 2 వారాల క్రితం దాన్ని 4 వరుసలుగా చేసే విధంగా ఒప్పుకున్నారు. కాబట్టి అది కూడా మీకు మంచి జరుగుతుంది ఆ విషయంలో. ఇవి కాకుండా ఈరోజు గవర్నమెంట్లో చూస్తే శ్రవణ్ కుమార్ గారు చెప్పారు, ఈరోజు గవర్నమెంట్ ఏ విధంగా అంటే ఒక ఆర్థిక భారంతో కూడినటువంటి రాష్ట్రాన్ని మాకు అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినప్పటికీ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు ఆ విధంగా చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎవరైనా సరే ఎంతో కొంత డెవలప్మెంటు గవర్నమెంట్ వస్తేనే తప్పించి చేయలేనటువంటి పరిస్థితి. గవర్నమెంట్ రాకపోతే ఈ రాష్ట్రం ఏ విధంగా అయిపోతుందో అనేటువంటి ఒక భయంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలకి హామీలు ఇచ్చారు. ఒకటి భవిష్యత్తు, రెండోది ఈ రాష్ట్రానికి తనకున్నటువంటి అపారమైనటువంటి గౌరవంతో సంపదను సృష్టించగలను అనే ఒక నమ్మకంతో ఆ రోజున ముఖ్యమంత్రి గారు వాగ్దానాలు ఇచ్చారు. ఎంత కష్టమైనా ఈరోజు దాదాపు 65,000 కోట్ల రూపాయలు, అంటే నెలకి 4,000 రూపాయలు పెంచిన 35,000 కోట్ల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం ఈ రోజున.
దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే రాష్ట్రమే లేదు. అత్యధికంగా 2,200 తెలంగాణలోనే ఇక్కడ ఇస్తా ఉన్నారు. ఎక్కడా అసలు 3,000 కాదు, 2,500 కూడా ఇచ్చే పరిస్థితి లేదు. 35,000 కోట్లు దానికి పోతా ఉంది. తల్లికి వందనం చొప్పున ప్రతి ఇంట్లో పేదవాడికి 10,000 కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవకి ఇస్తా ఉన్నారు డబ్బులు. అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు పెట్టి ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖున శాలరీలు ఇస్తూ మళ్ళీ కొత్త ఉద్యోగాలు కల్పించి డిఎస్సి ద్వారా 16,000 చిల్లరకు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చారు. మళ్ళీ రెండో డిఎస్సి వేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అవి ఆర్థిక భారం పెరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ పెరగడంతో పాటు ఏదో విధంగా అమరావతిని డెవలప్ చేయడానికి దాని గురించి కష్టపడతా ఉన్నాం. అమరావతిలో దాదాపుగా ఈ రోజున వర్కులన్నీ కూడా చాలా స్పీడ్గా స్టార్ట్ అయినాయి. గత 4 నెలల్లో వర్షాలు పడటం వల్ల కొంత వర్కులు స్లో అయినాయి. ఇప్పటి నుంచి మీరే చూస్తారు, వచ్చే 6 నెలలు 1 ఇయర్లో చాలా వరకు రోడ్లు అయిపోయి అందరికీ ప్లాట్లన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఆ విధంగా అమరావతి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డుని ఏ విధంగా చేయాలనే దాని మీద కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తూ ఉంటే ఒక గూగుల్ సంస్థను తీసుకురావడానికి నారా లోకేష్ గారు పడినటువంటి కష్టం. ఎందుకంటే హైదరాబాద్ అంటే చాలా ఈజీ పెట్టుబడులు తీసుకురావటం, అది 30 ఏళ్ళ 40 ఏళ్ళ నుంచి ఎక్కడో ఉంది అది స్టేట్. అలాంటి దాన్ని ఈ రోజున అద్భుతంగా తయారైంది. అదే ఆంధ్రప్రదేశ్కి కొత్తగా పెట్టుబడులు తీసుకురావాలంటే ఒకటి చిన్న రాష్ట్రం, కనీసం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లేదు. రెండోది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం యొక్క పేరంతా కూడా పాడైపోయినటువంటి ఇటువంటి పరిస్థితుల్లో అసలు ఒక్క కంపెనీ తీసుకురావటమే చాలా కష్టం. అలాంటిది కొన్ని వందల కంపెనీలకి ఈ రోజున ఎంఓయూలు తీసుకున్నారు. ఈ ఎంఓయూల్లో నా ఉద్దేశం కనీసం 50% సక్సెస్ అయినా కూడా ఒక మహా అద్భుతం జరిగినట్టు అనేది నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే అన్నన్ని కంపెనీలు గత 5 సంవత్సరాల్లో మీరు చెప్పండి, ఒక్కటంటే ఒక్క కంపెనీ, ఒక్కడన్నా మీకు పేరు గుర్తుండే కంపెనీ ఒక్కటి కూడా లేదు. ఈ విధంగా ఇన్ని కంపెనీలు తీసుకొచ్చి ఇవన్నీ కనుక కార్యదక్షత దాలిస్తే మీ పిల్లలకి, చదువుకునే వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి.